నాకు నా kitchen కి ఆదివారం కూడా దొరకని సెలవు మంగళవారం దొరికిందండి బాబు. ఏంటి మంగళవారం Anjali మంచిగా బిర్యానీ ఆర్డర్ చేసుకున్నారులే, అందుకే kitchen కి సెలవు ఇచ్చావా అని అనుకుంటారేమో. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో, యూట్యూబ్లో ఈ రెస్టారెంట్లో 15 కేజీల కుళ్ళిపోయిన మటన్ దొరికింది, ఇంకో రెస్టారెంట్లో కుళ్ళిపోయిన 5 కేజీల చికెన్ దొరికింది అని ఇటువంటి న్యూస్లు చూసిన తర్వాత బయట నుంచి ఆర్డర్ అస్సలే చేస్తలేము, ఇంకా బయటికి పోయి అస్సలే తింటలేము, ఉన్నదో లేదో ఇంట్లో వండుకొని తింటాను. సో ముచ్చట ఏంటంటే ఈరోజు ఆఫీస్ వాళ్ళందరం కలిసి చిన్న ఫంక్షన్ ఉంటే అందరం కలిసి వెళ్తున్నాం Anjali, నేనైతే లంచ్కి రాను అనే బావ తీయటి మాట చెప్పిండు. అట్లా చెప్పిండో లేదో నా మనసులో అమ్మయ్య ఇలా లంచ్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, రెస్ట్ తీసుకోవచ్చు అని అనుకున్నా. అదేంది మీ ఇంట్లో మీ బావ ఒక్కడే తింటాడా, మీరు మీ పాప తినరా అని మీలో ఎవరికైనా డౌట్ రావచ్చు. మా బావ ఇంట్లో ఉంటే కంపల్సరీ కర్రీ చేయాలి, మా బావకి నచ్చిందే చేయాలి, ఇట్లాంటి కొన్ని రూల్స్ అయితే ఉంటాయి cooking లో. కానీ పాప నేనైతే అలా కాదు, కర్రీ చేసుకోకుండానే అడ్జస్ట్ చేసుకున్నాము. నేనేమో మామిడికాయ పచ్చడి పెరుగు వేసుకుని అయితే తిన్నాను. చుట్కీకేమో క్రంబుల్డ్ ఎగ్ అంటే ఆమ్లెట్ టైప్ అయితే వేసి తినిపించాను. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేశారా?